నా వడ్డీ ఎలాగుంటుందంటే ఇదిగో ఇలా ఉంటుంది.
బాబాయ్.
అయ్యో, అరే రే రే, నీకు దెబ్బలు బాగా తగిలాయే. అసలు మొగుడే పోయాక శీల ఉంటే ఏంది పోతే ఏంది, గుర్రానికి గుక్కిళ్ళేసినట్టుగా నా బాడీకి ఒక మాత్ర వేసుకుంటా. అమ్మ గీత. ఓ ఇక్కడున్నావా? నీకు
అబ్బా, వేలు తెగిందండి.
చేయి తెగిందా? అయ్యో, ఇటు కూరగాయలు కట్ చేస్తున్నప్పుడు చూసుకోవాలి కదా. కలిపేశాను. వాతావరణం చల్లగా ఉంది. ఆగు, ఆ బ్రోకర్ గాడికి ఫోన్ చేద్దాం, మంచి పెట్టుందామని అడుగుదాం. హలో, ఏరా సూరి, ఎక్కడున్నావురా? ఇంట్లో ఫ్యామిలీ లేడీస్ ఊరెళ్ళారా, ఒళ్ళంతా తిమ్మిరిగా ఉంది, ఒక్కనే ఉన్నాను. ఎవరైనా లపాకి ఉంటే పంపరా. లేరా? నీ దగ్గర లేకపోవటం ఏంట్రా? రేయ్, అడిగేది ఇక్కడ రంగారావురా, అరేంజ్ చేయరా. రే అలా అనకురా. ఎవరు? రంగమ్మ. అరే ఆమె నాకంటే పెద్దదిరా. మంచి యంగ్ లేడీస్ని చూడు, ఐటెం బాగుండాలి. శిల్ప ఉందా? ఏంటి గోవా వెళ్ళిందా? ఓహో, ఏం చెప్పావురా.
కల్పన ఉందా? వైజాగ్ షూట్లో ఉందా? అది కూడా బిజీ అయిపోయిందిరా. అది రత్తాలుందా? ఏంటి లేదా? నువ్వు పెళ్లి చేసుకున్నావా? సరే ఎంజాయ్. సరేరా, అది బాగా ఇబ్బందిగా ఉందిరా, ట్రై చేయి. ఒక నిమిషం ఫోన్ పెట్టేయరా, మళ్ళీ చేస్తాను. ఎవరు?
బాబాయ్ నమస్తే బాబాయ్.
నువ్వా? ఏంటి ఇలా వచ్చావు?
అది మీతో చిన్న పని పడింది బాబాయ్.
ఏంటది?
అదే బాబాయ్, అది ఎలా చెప్పాలో అర్జెంటుగా మీతో పని పడింది బాబాయ్.
అర్జెంట్ అన్నమాట. సరే దా లోపలికి రా, కూర్చో.
అలాగే బాబాయ్.
సరిగ్గా మందు కొట్టే టయానికి వచ్చావు. ఏంటి కంగారు పడుతున్నావు? ఏంటి విషయం?
అదే బాబాయ్, రమేష్కి యాక్సిడెంట్ జరిగింది బాబాయ్.
అయ్యో పాపం, ఇప్పుడు ఎలా ఉంది?
చాలా సీరియస్ కండిషన్లో ఉన్నాడు బాబాయ్. డాక్టర్ ఐదు లక్షలు ఖర్చు అవుతుందన్నారు. ఆపరేషన్ చేయాలంటున్నారు. ముందు లక్ష రూపాయలు కట్టాలంటున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఓ యాక్సిడెంట్ అయిందా?
అవును బాబాయ్.
ఏది చెయ్యి. అయ్యో నీకు కూడా బాగా దెబ్బలు తగిలినట్టున్నాయే. ఆగు చూడు నువ్వు. అయ్యో అరే రే రే రే, నీకు దెబ్బలు బాగా తగిలాయే.
నాకు కాదు బాబాయ్, ఆయనకి.
ఓహో ఆయనకా?
డాక్టర్ అర్జెంటుగా కట్టమన్న లక్ష రూపాయల కోసం తిరుగుతున్నాను. ఎవరు అందుబాటులో కూడా లేరు.
ఆహా.
మా అన్నయ్య ఏమో ఫోన్ ఎత్తడం లేదు. అందుకే మీ దగ్గరికి వచ్చాను.
అయితే లక్ష రూపాయలు కావాలన్నమాట.
అవును బాబాయ్.
లక్ష రూపాయలంట, అంటే వంద వేలు. బయట ఎక్కడ వడ్డీకి ఇచ్చినా ఐదు పర్సెంట్ ఇంట్రెస్ట్ వస్తుంది.
అంటే మీ కొడ్డీ కావాలా బాబాయ్?
అవును, వడ్డీయే కావాలి. నీకు లక్ష రూపాయలు ఇస్తే నాకేంటి నాకేంటి అని అడుగుతున్నా.
సరే బాబాయ్, వడ్డీ వేసిస్తాను.
వడ్డీనే, కానీ ఏ రూపంలో ఇస్తావు అని అంటున్నా.
ఏ రూపంలో ఏంటి బాబాయ్, డబ్బుకు డబ్బే కదా ఇవ్వాలి.
<laughs> పిచ్చిదానా, నా వడ్డీ వేరేగా ఉంటుంది.
అదేంటి బాబాయ్?
<laughs> చెప్తా. <laughs> మరి ఏం లేదు, నా వడ్డీ ఎలాగుంటుందంటే ఇదిగో ఇలా ఉంటుంది.
బాబాయ్, ఏంటి బాబాయ్, నేను నీ కూతురు లాంటిదాన్ని.
<laughs> నువ్వేమన్నా మా అన్న సొంత కూతురివా? ఎక్కడో దిక్కులేని దాన్ని తెచ్చి సాక్కున్నాడు. <laughs> అంత మాత్రాన నాకు కూతురు అయిపోతావా?
బాబాయ్, మీరేనా ఇలా మాట్లాడుతున్నది?
<laughs> అవును, మార్తాండ రంగరాజునే మాట్లాడుతున్నా.
బాబాయ్, ఇది అన్యాయం బాబాయ్.
<laughs> ఏది న్యాయం, ఏది అన్యాయం? నాకంటే న్యాయం గురించి నీకు బాగా తెలుసా? నువ్వు పెళ్ళైన దానివి, నాకంటే చిన్నపిల్లవి. ఎక్కువగా ఆలోచించకు. నీకు ఉన్న పలంగా లక్ష రూపాయలు కావాలంటే ఇది ఒక్కటే మార్గం. ఆలోచించుకో, ఏం పర్వాలేదు, బాగా ఆలోచించుకో. <laughs> ఎప్పుడైనా ఎవరైనా ఉపకారం చేస్తే దానికి ప్రతిఫలం ఆశిస్తారు కదా. <laughs> దీన్నే ఇంగ్లీష్లో క్విక్ బ్యాక్ అంటారు, <laughs> తెలుగులో కప్లింగ్ అని కూడా అంటారు.
ఛీ!
<laughs>
బాబాయ్, మీకు దండం పెడతాను. ఈ టైంలో ఇలా మాట్లాడడం న్యాయం కాదు బాబాయ్. మా ఆయన హాస్పిటల్లో చావు బతుకుల్లో ఉన్నాడు. మీ కాళ్ళు పట్టుకుంటాను బాబాయ్, దయచేసి నాకు సహాయం చేయండి బాబాయ్.
వద్దు వద్దు వద్దు, నువ్వు కన్నీరు కారిస్తే <laughs> నా మూడు పాడైపోద్ది. నువ్వు అందంగా నవ్వాలి. నువ్వు మంచి అందగత్తివి సుమా.
బాబాయ్, నా భర్తను బ్రతికించుకోవాలి బాబాయ్. నా బాధను అర్థం చేసుకోండి బాబాయ్.
అదే <laughs> నేను కూడా అదే అడుగుతున్నాను, నా బాధ కూడా ఒకసారి అర్థం చేసుకోమని. నీకు నీ శీలం కావాలా, నీ మొగుడు ప్రాణం కావాలా, నువ్వే డిసైడ్ చేసుకో. <laughs> మొగుడు పోయాక అసలు మొగుడే పోయాక శీలం ఉంటే ఏంది, పోతే ఏంది? ఒక్కసారి బాగా ఆలోచించుకో. ఐదు నిమిషాల్లో ఐదు లక్షలు, నీ ఇష్టం. నువ్వేదో నా రిలేషన్ అని చెప్పుకుంటున్నావు కాబట్టి తిరిగి ఇవ్వను కూడా అక్కర్లేదు. ఏమంటావు? ఏం పర్వాలేదు, నిదానంగా ఆలోచించుకో.
బాబాయ్, తండ్రి లాంటి వారు మీరే ఇలా చేస్తే ఏమనుకోవాలి?
<laughs> తండ్రి తాత <laughs> ఇవన్నీ మనుషులకే, పశువులకి ఏముండవు. కాసేపు మనిద్దరం పశువులు అనుకో.
చిచి, చేతీయండి బాబాయ్. ఛీ, మిమ్మల్ని బాబాయ్ అనడానికి కూడా నోరు రావట్లేదు. థు.
<laughs> ఎక్కడికి పోతావు? ఐదు లక్షల మ్యాటర్. తిరిగి తిరిగి నువ్వే నా కాళ్ళ దగ్గరకు వస్తావు. <laughs> అనుకున్నా నువ్వు తిరిగి వస్తావని. భూమి గుండ్రంగా ఉంటుంది. మనం ఎక్కడ మొదలుపెట్టామో మళ్ళీ తిరిగి అక్కడికే వస్తాం. దా కూర్చో, కూర్చో. ఇప్పుడు లక్ష రూపాయలు కావాలి. తర్వాత ఆపరేషన్కి నాలుగు లక్షలు కావాలి. మొత్తం ఐదు నేనే ఇస్తాను. మళ్ళీ తిరిగి అడగను కూడా. ఎందుకంటే నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు కాబట్టి.
బాబాయ్, మా ఆయన హాస్పిటల్లో ఉన్నాడు. ముందు అర్జెంటుగా డబ్బులు కట్టాలి.
<laughs> అవును కదా. ఒక్క నిమిషం. ఏది? అరే వెంకటరత్నం, <laughs> మా గుమస్తా. అరే వెంకటరత్నం, ఏ hospital?
City hospital.
City hospital. City హాస్పిటల్కి ఒక లక్ష రూపాయలు పంపించు. కుర్రోడి పేరేంటి?
రమేష్.
రమేష్ పేరు మీద. ఆ తర్వాత నాలుగు లక్షలు పంపించు. పని అయిపోయింది అమ్మాయి. ఇక్కడే కూకో. ఈ వయసులో సవారీ చేయాలంటే కాస్త ఓపిక ఉండాలిగా. గుర్రానికి గుగ్గిళ్ళేసినట్టుగా నా బాడీకి ఒక మాత్ర వేసుకుంటా. వస్తానుండే, ఇక్కడే కూకో.
పిల్ల అరేబియన్ గుర్రంలాగా ఉంది. దాన్ని డీల్ చేయాలంటే దీన్ని వాడాల్సిందే. వాటర్ ఎక్కడ? వాటర్ అయిపోయినాయి. ఇక్కడున్నాయా? గుగ్గు గుగ్గు గుడిస్తుంది. మమ్మ మమ్మ మంచం ఉంది. మనిషిలోని ఏదో తేడాగా ఉంది. యాసిడ్లా ఉందే. పేగులు మాడిపోతున్నాయి. నాకేదో అయిపోతుంది. అమ్మ గీత, గీత.
అయ్యో ఏమైంది బాబాయ్? అయ్యో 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 ఏమైంది బాబాయ్? ఏమైంది? లేవండి బాబాయ్, నెమ్మదిగా లేవండి బాబాయ్. ఏమైంది బాబాయ్? అసలు ఏమైంది బాబాయ్? నెమ్మదిగా లేవండి బాబాయ్. ఏమైంది బాబాయ్? నెమ్మదిగా. అయ్యో
చూడమ్మా, నేను చాలా దుర్మార్గంగా ఆలోచించానమ్మా నీ మీద.
అయ్యో
ఆ భగవంతుడు నాకు ఇప్పుడే శిక్ష వేశాడు.
రండి బాబాయ్, హాస్పిటల్కి వెళ్దాం.
మంచినీళ్ళు అనుకొని యాసిడ్ తాగేశానమ్మా.
అయ్యో ఏం కాదు బాబాయ్, హాస్పిటల్కి వెళ్దాం బాబాయ్. అయ్యో రండి బాబాయ్, పద బాబాయ్. ఏం కాదు, ఏం కాదు బాబాయ్,
వద్దు, నువ్వు అర్జెంటుగా మీ ఆయన దగ్గరికి వెళ్ళిపోమ్మా.
ఏం కాదు బాబాయ్, ఏం కాదు బాబాయ్, నేనున్నాను కదా, హాస్పిటల్కి తీసుకెళ్తాను.
ముందు మీ ఆయన్ని రక్షించుకో. నువ్వు ఇక్కడ ఎక్కువసేపు ఉండొద్దమ్మా.
రండి బాబాయ్.
ఉన్నావంటే నాకేదైనా అయితే నీ మీదకి వచ్చిద్దమ్మా కేసు.
వద్దు బాబాయ్, హాస్పిటల్కి వెళ్దాం నడండి.
లేదమ్మా, నా మాటిని ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా.
లేదు బాబాయ్, హాస్పిటల్కి వెళ్దాం నడండి.
వద్దమ్మా,
అయ్యో హాస్పిటల్కి వెళ్దాం నడండి బాబాయ్.
వద్దమ్మా, నువ్వు వెళ్ళు, నన్ను వదిలేసి వెళ్ళిపోమ్మా. నువ్వు ఒక పని చెయ్యి, ఇదిగో అంబులెన్స్కి ఫోన్ చేసి నువ్వు ఇక్కడి నుంచి అర్జెంటుకి వెళ్ళిపోమ్మా.
హలో అంబులెన్స్, కొంచెం తొందరగా వచ్చేయండి. అది కాదు బాబాయ్,
వెళ్ళిపోమ్మా, నువ్వు వెళ్ళు.
హాస్పిటల్కి వెళ్దాం బాబాయ్. అయ్యో.
మనం ఎవరికైనా అపకారం చేయాలనుకుంటే మనకి పైన ఉన్నవాడు ఏదో టైంలో శిక్ష విధిస్తాడు. కానీ ఈ కథలో ఇతనికి ఇన్స్టంట్గా శిక్ష విధించడం జరిగింది. జాగ్రత్త, వావి వరుసలు మర్చిపోయి మన స్వార్థం కోసం ఆలోచిస్తే శిక్షలు ఇలాగే ఉంటాయి.